అందరికీ నమస్కారం, Volga's Worldకి స్వాగతం. సమ్మర్ వచ్చేసింది కదా, అందరూ బాగా డిహైడ్రేట్ అయిపోతూ ఉంటారు. The best solution to hydrate watermelon. Watermelon ఇంట్లోకి తీసుకున్నాను. చాలా పెద్ద కాయ వచ్చింది. అది నైన్ కేజెస్ ఉంది. నైన్ కేజెస్ బార్గెన్ చేసి టూ హండ్రెడ్కి తీసుకున్నాను. ఈరోజు మనం వాటర్ మిలన్లో ఉన్న Benefits అండ్ ఒక చిన్న స్టోరీ చెప్పుకుందాం. Watermelon is rich in vitamins. ఒక వన్ కప్ అంటే అరౌండ్ ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్, ఒక నూట యాభై గ్రాముల వాటర్ మిలన్ తీసుకుంటే దాంట్లో calories, vitamin A, vitamin C, zero point two grams of fat, zero cholesterol, potassium, calcium, B six, lycopene, twelve point six percentage of grams of carbohydrates, ఇలా చాలా Benefits వాటర్ మిలన్లో ఉంటాయి. కొన్ని important benefits of watermelon చూస్తే it helps you to keep hydrated. The main ingredient to keep hydrate in watermelon is water. ఎందుకంటే more than ninety percentage of water water మిలన్లో ఉంటుంది కాబట్టి అది ఆబ్వియస్గా మనల్ని హైడ్రేట్ చేసి ఉంచుతుంది. అందుకే mostly it is a summer fruit. Next benefit వచ్చేసి it helps in weight management. ఎందుకంటే zero cholesterol and zero point two grams of fat it contains. The next benefit of watermelon is prevents muscular degeneration. అంటే మన కండరాలు బాగా క్షీణించిపోకుండా వాటర్ మిలన్ అనేది కాపాడుతుంది అనమాట. నెక్స్ట్ బెనిఫిట్ వచ్చేసి watermelon has anti cancer properties due to lycopene. So lycopene అనేది six thousand eight hundred ninety micrograms ఒక వాటర్ మిలన్లో ఉంటుంది. Lycopene is a type of organic pigment called carotenoid and it is related to the beta carotene and gives some vegetables and fruits a red color. Lycopene is a powerful antioxidant that might help to protect cells from damage that decreases risk of cancers, heart diseases and age-related eye disorders. అంటే లైకోపిన్ అనే ఒక ఆర్గానిక్ పిగ్మెంట్, దాన్ని కెరాటనాయిడ్ అంటారు. అది ఒక బీటా కెరాటిన్ అనే ఒక రిలేట్ అయి ఉంటుంది. అంటే బీటా కెరాటిన్ ఏం చేస్తుందంటే వెజిటేబుల్స్కి, ఫ్రూట్స్కి రెడ్ కలర్ని ప్రొడ్యూస్ చేస్తుంది. సో ఈ రెడ్ కలర్ అనేది ఒక యాంటీ ఆక్సిడెంట్ లాగా పనిచేస్తుంది. అంటే మన బాడీలో ఉన్న ఏదైనా సెల్స్ డ్యామేజ్ అవ్వకుండా ప్రివెంట్ చేస్తుంది. సో దానివల్ల క్యాన్సర్ వచ్చే రిస్క్ తగ్గుతాయి, హార్ట్ డిసీజెస్ ఉండవు, హార్ట్ డిసీజ్ రిస్క్ తగ్గుతాయి. అలాగే ఏజ్ ఫ్యాక్టర్ వల్ల వచ్చే I disorders అనేవి తగ్గుతాయి. Next benefit of watermelon మనకి బాగా ఇష్టమైంది, it is great for skin health. The water, vitamin A, vitamin C, B six in watermelon gives your skin soft, smooth and supple. అంటే వాటర్ మిలన్లో ఉన్న water, vitamin A, vitamin C, B six వల్ల మన స్కిన్ బాగా స్మూత్గా, సాఫ్ట్గా, అలాగే మృదువుగా ఉంటుంది.
Vitamin C boost the collagen production, which improves the skin elasticity and blood flow to the skin. అంటే విటమిన్ సి ప్రొడ్యూస్ చేసే కొలాజిన్ వల్ల స్కిన్లో ఎలాస్టిసిటీ పెరుగుతుంది, అలాగే స్కిన్లోకి బ్లడ్ని ఫ్లో చేస్తుంది. Vitamin A repairs skin cells and preventing dry skin. అలాగే విటమిన్ ఏ సెల్స్ని రిపేర్ చేస్తుంది, స్కిన్ సెల్స్ని రిపేర్ చేస్తుంది, అలాగే డ్రై అవ్వకుండా చూస్తుంది. And vitamin B six prevents skin breakouts. అలాగే బి సిక్స్ అనేది స్కిన్లో ఉన్న ఎలాంటి బ్రేక్ అంటే ముడతలు పడిపోవడం అలాంటి వాటిలన్నింటినీ కూడా తగ్గిస్తుంది. సో ఇవన్నీ కూడా మనకి వాటర్ మిలన్లో ఉన్నాయి. So these are all the benefits of watermelon. Watermelon benefits మనకి ఇన్ని ఉన్నాయని తెలిసిన తర్వాత సమ్మర్లో మనం ఫ్రీక్వెంట్గా దీన్ని తీసుకుంటూ ఉండడం చాలా మంచిది కదా. అందరూ ఫ్రీక్వెంట్గా సమ్మర్లో ఈ వాటర్ మిలన్ని కన్జ్యూమ్ చేయండి. వాటర్ మిలన్ అంటే ఎంతమందికి ఇష్టం కామెంట్స్లో చెప్పండి నాకు. ఓకే, ఇప్పుడు నేను చిన్నప్పుడు చదివిన వాటర్ మిలన్ గురించి ఒక చిన్న కథ చెప్పుకుందాం. అనగనగనగనగా ఒక ఊరిలో ఒక వ్యాపారి ఉండేవారు. ఆయన చాలా వ్యాపారాలు చేసి చాలా ఆస్తిని కూడబెట్టారు. ఆయనకి ఇద్దరు కొడుకులు, సంతోష్ సంతోష్ అందరికీ సహాయం చేసే గుణం. కమలేష్ అసలు ఎవ్వరికీ కూడా ఒక రూపాయి కూడా దానం చేసేవాడు కాదు. తనకున్నదంతా తను మాత్రమే అనుభవించాలనుకునేవాడు. ఆ వ్యాపారి అనారోగ్య కారణాల చేత తను మరణించే ముందు తన కొడుకులిద్దరినీ పిలిచి ఆస్తి ఇద్దరికీ చిరసమానంగా పంచుతూ సంతోషంగా పది మందికి సహాయం చేస్తూ వ్యాపారం బాగా చేస్తూ జీవించండి అని చెప్పి ఆయన కన్నుమూశారు. వాళ్ళ నాన్నగారు చనిపోయిన తర్వాత సంతోష్ కమలేష్ వ్యాపారాలు చేస్తూ ఉండేవారు. సంతోష్ సహాయం అడగటానికి వచ్చిన ప్రతి ఒక్కళ్ళకి కూడా సహాయం చేస్తూనే ఉండేవాడు. ఆస్తినంతా పోగొట్టేసుకున్నాడు. కానీ ఆస్తి పోయినా సంతోష్కి తను సహాయం ఇంతకుముందు తను సహాయం చేసిన వాళ్ళందరూ ఏదో ఒక రకంగా ఉపయోగపడుతూనే వచ్చారు. సంతోష్ ఆస్తి పోయినా ఏనాడు అసంతృప్తిగా లేడు. కమలేష్ తను ఎవ్వరికీ కూడా ఒక రూపాయి కూడా ఇవ్వకుండా ఇంకా వాళ్ళ నాన్నగారు ఇచ్చిన ఆస్తిని పెంచుతూ వచ్చారు. సంతోష్ ఒకరోజు పొలం పనులు చేస్తూ ఉండగా రెక్కలకి దెబ్బ తగిలిన ఒక పక్షి పడి ఉండడం చూసి ఆ పక్షిని చేతిలోకి తీసుకుని వైద్యం చేశాడు. ఆ పక్షి మామూలు స్థితికి వచ్చిన తర్వాత సంతోష్కి ఒక చిన్న విత్తనం ఇచ్చింది. సంతోష్ ఆ విత్తనాన్ని వేసి కొన్ని రోజులు పోయిన తర్వాత ఆ విత్తనంలోంచి ఒక పెద్ద పుచ్చకాయ వచ్చింది. సంతోష్ ఆ పుచ్చకాయను కోసి చూడగా దానిలో చాలా బంగారం ఉంది. ఆ బంగారంతో తను ఇల్లు కట్టుకుని వ్యాపారాలు మొదలుపెట్టి ఇంకా ఎవరైనా తన దగ్గరికి సహాయం వచ్చే వాళ్ళందరికీ సహాయం చేస్తూ ఉన్నాడు. ఇదంతా చూసిన కమలేష్కి తన అన్నయ్యకి వచ్చే ఆస్తిని చూసి చాలా అసూయ కలిగి తను కూడా అలాగే ఆస్తి సంపాదించాలనుకున్నాడు. తన దగ్గర ఉన్న పని వాళ్ళందరినీ పిలిచి ఎక్కడైనా రెక్కలు విరిగిపోయిన పక్షి కనపడితే తీసుకురండి అని చెప్పాడు. వాళ్ళ సేవకులు ఎంత వెతికినా ఆ రెక్కలు విరిగిన పక్షి ఎక్కడా కనిపించలేదు. కమలేష్ తనే ఒక పక్షిని తీసుకొచ్చి దాని రెక్కలు విరగ్గొట్టి మళ్ళీ దానికి తనే వైద్యం చేసి దాన్ని పైకి వదిలేయడం. ఆ పైకి వెళ్తున్నప్పుడు ఆ పక్షి కమలేష్కి కూడా ఒక చిన్న విత్తనం ఇచ్చింది. ఆ విత్తనం వేస్తే ఒక పుచ్చకాయ వచ్చింది. ఆ పుచ్చకాయని కోసి చూడగా ఆ పుచ్చకాయలోంచి ఇల్లంతా మునిగిపోయేంత బురద వచ్చేసింది. ఆ బురదలో తన ఇల్లు తను కూడా మునిగిపోతుంటే ఎలాగో కష్టపడి ఆ ఇంటిలోంచి బయటపడ్డాడు కమలేష్. కమలేష్ దురాశ వల్ల తన ఆస్తిని తనే పోగొట్టుకున్నాడు. కథ కంచికి మనం ఇంటికి. మోరల్ ఆఫ్ the story, మనం ఒకళ్ళకి సహాయం చేస్తే విధి మనకెప్పుడూ సహాయంగానే ఉంటుంది. Watermelon health benefits చిన్న స్టోరీ మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ స్టోరీ బెనిఫిట్స్ మీకు నచ్చినట్టయితే please like, share and subscribe. నమస్తే.